మలయాళంలో బంపర్ హిట్ అయిన జయ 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 హే సినిమాకి రీమేక్గా వచ్చిన చిత్రమే ఓం శాంతి శాంతి శాంతి. తరుణ్ భాస్కర్, ఈషా రెబ్బా కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను ఏ మేరకు మెప్పించిందో చూద్దాం. కథ విషయానికి వస్తే గోదావరి జిల్లాలో ఫేమస్ చేపల వ్యాపారి ఓంకార్ నాయుడు, అదే తరుణ్ భాస్కర్. బిజినెస్లో ఎంత పేరుందో ముక్కు మీద కోపానికి అంతకంటే ఎక్కువ పేరొచ్చింది. ఇక ప్రశాంతి విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి అది చేయకు ఇది చేయకు అనే ఆంక్షల మధ్య పెరుగుతుంది. కాలేజీలో ఓ లెక్చరర్ భావాలు నచ్చి ఇష్టపడినా అతను ఆమె స్వేచ్ఛకు అడ్డుపడే రకమే. ఫైనల్ గా ఇంట్లో వాళ్ళు ఫోర్స్తో ఈగో మాస్టర్ అయిన ఓంకార్తో ప్రశాంతికి పెళ్లి జరుగుతుంది. పెళ్లైన తరువాత ఓంకార్ డామినేషన్ పీక్స్ కి వెళ్తుంది. ప్రశాంతి ఇంట్లో చిన్న మార్పులు చేసినా తట్టుకోలేక చెయ్యి చేసుకోవడం మొదలుపెట్టాడు. ఇక భర్త టార్చర్ భరించలేక ప్రశాంతి సీక్రెట్ గా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుని రివర్స్ అటాక్ స్టార్ట్ చేస్తుంది. భార్య దెబ్బకు తాళలేక ఓంకార్ పడే పాట్లు అన్ని ఇన్ని కావు. ప్రశాంతికి పిల్లలు పుడితే సెట్ అయిపోతుందని మామ అదే బ్రహ్మాజీ ఇచ్చిన సలహాలతో ఓంకార్ ఓ ప్లాన్ వేస్తాడు. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అవుతుందా? అసలు వీళ్ళు కోర్టు మెట్లు ఎందుకు ఎక్కాల్సి వచ్చింది అనేది వెండి తెరపై చూడాల్సిందే. ఇక స్క్రీన్ ప్లే విషయానికి వస్తే ఉమెన్ ఎంపవర్మెంట్ అనే బరువైన పాయింట్ ఫుల్ లెంత్ కామెడీతో చెప్పే ప్రయత్నమే ఈ సినిమా. గోదావరి బ్యాక్డ్రాప్, అక్కడి యాస సినిమాకి ఫ్రెష్ లుక్ ఇచ్చారు. ముఖ్యంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీల్లో అమ్మాయిల మీద ఉండే ఆంక్షలను దర్శకుడు చాలా న్యాచురల్గా చూపించాడు. ఫస్ట్ హాఫ్ అంతా పెళ్లి చూపులు, భర్త పెత్తనం, చిన్న చిన్న గొడవలతో సరదాగా సాగిపోయింది. ఇంటర్వెల్ ట్విస్ట్ ఆకట్టుకుంది. ఇక సెకండ్ హాఫ్ లో సీన్ రివర్స్ అయ్యి భర్తని భార్య ఉత్తుకారేస్తుంటే థియేటర్స్ లో నవ్వులు పూస్తాయి. అయితే ఫన్ జనరేట్ చేసే ప్రాసెస్ లో ఎమోషన్ మిస్ అయ్యింది. కొన్ని సీన్లు బాగా సాగదీసినట్లు అనిపించింది. స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్గా లేదు. క్లైమాక్స్ లో బ్రహ్మానందం ఎంట్రీ కాస్త రిలీఫ్ ఇచ్చినా ఎండింగ్ మాత్రం ఏదో హడావిడిగా ముగించేసిన ఫీలింగ్ కలుగుతుంది. మలయాళం వెర్షన్ చూసిన వాళ్లకు పెద్దగా కిక్ ఇవ్వకపోవచ్చు, కానీ ఫ్రెష్ గా చూసే వాళ్ళు మాత్రం ఎంజాయ్ చేయవచ్చు. ఇక నటీనటుల విషయానికి వస్తే ఓంకార్గా తరుణ్ భాస్కర్ జీవించేశాడు. గోదావరి యాస, ఆ ఫ్రస్ట్రేషన్, యాటిట్యూడ్ పర్ఫెక్ట్ గా పండించాడు. ఇక ఈషా రెబ్బా ఈ సినిమాకి మెయిన్ పిల్లర్. చాలా సాఫ్ట్ గా కనిపిస్తూనే యాక్షన్ సీన్స్లలో ఇరగదీసేసింది. నటిగా తన కెరియర్లో ఇదొక బెస్ట్ రోల్ అని చెప్పొచ్చు. మామ పాత్రలో బ్రహ్మాజీ తన మార్క్ కామెడీ టైమింగ్తో నవ్వించే ప్రయత్నం చేశాడు. మిగిలిన నటీనటులు తమ పరిధి మేరకు బాగానే నటించారు. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే జై క్రిష్ పాటలు జస్ట్ ఓకే అనిపించినా బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగుంది. దీపక్ కెమెరా పనితనం మెచ్చుకోదగ్గది. గోదావరి అందాలను చాలా న్యాచురల్గా క్యాప్చర్ చేశారు. ఎడిటింగ్ టేబుల్ మీద ఇంకాస్త షార్ప్గా ఉండాల్సింది. అక్కడక్కడ కత్తెర వేయాల్సిన సీన్లు కూడా ఉన్నాయి. ప్రొడక్షన్ వాల్యూస్ రిచ్గా ఉన్నాయి. డైరెక్టర్ సజీవ్ మంచి పాయింట్ తీసుకున్నా దాన్ని స్ట్రాంగ్ ఎమోషన్స్తో ఆడియన్స్కి కనెక్ట్ చేయడంలో తడబడ్డాడు. కామెడీ ఇంకాస్త వర్కౌట్ చేసి ఉంటే సినిమా రేంజ్ వేరేలా ఉండేది. ఓవరాల్గా ఓం శాంతి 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 సినిమా మంచి మెసేజ్ ఉన్న ఫన్ రైడ్.